పండ్ల తోటలని సాగు చేసే రైతులు ఏడాదికి ఒకసారే దిగుబడులు పొందుతుంటారు. అలాంటి రైతులు నిరంతరం ఆదాయం పొందేందుకు అంతర పంటలు దోహదపడుతుంటాయి. అందులో పెట్టుబడి తగ్గించే పద్ధతులు, విధానాలు అవలంబిస్తే అధిక లాభాలని పొందే అవకాశం ఉంటుంది. ఈ పద్ధతుల పట్ల రైతులకి అవగాహన కల్పిస్తూ వారి చేత మిశ్రమ పంటలు సాగు చేయిస్తూ ముందుకు సాగుతున్నారు కృష్ణా జిల్లా ప్రకృతి వ్యవసాయ విభాగం.
వ్యవసాయంలో దీర్ఘకాలిక, మధ్యకాలిక, స్వల్పకాలిక పంటల సాగు విధానాలను రైతులు పాటిస్తుంటారు. దీర్ఘకాలిక పంటల జాబితాలో పండ్ల తోటలు ప్రధానంగా ఉంటాయి. పండ్ల తోటలు సాగు చేసే రైతులు ఆయా పంటల నుండి దిగుబడి పొందాలంటే కనీసం ఒక్క సంవత్సరంపైనే ఎదురుచూడవలసి ఉంటుంది. ముఖ్యంగా మామిడి, బత్తాయి, కొబ్బరి లాంటి పంటలు సాగు చేసే రైతులైతే తోటల్లో దిగుబడి పొందాలంటే కనీసం మూడు సంవత్సరాలు ఎదురుచూడవలసి వస్తుంది. ఇలాంటి పంటలు సాగు చేసే రైతులకు ప్రతినిత్యం ఆదాయం అందుబాటులో లేకపోవడం వలన ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. ఈ సమస్యకు పరిష్కారంగా వ్యవసాయ అనుబంధ రంగాలను ఆశ్రయించడం, అంతర పంటలు సాగు చేయడం లాంటి ఎన్నో విధానాలను వివిధ ప్రాంతాల్లోని రైతులు తమకు అనుకూలంగా సాగు చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఈ అంతర పంటల విధానాన్ని కొద్దిగా మార్పులు చేసి కొంత శాస్త్రీయత జోడించి భూమిని సక్రమంగా సద్వినియోగంతో పాటు రైతులకు పలు రకాలుగా ఉపయోగకరంగా ఉండే పద్ధతులను కృష్ణా జిల్లా ప్రకృతి వ్యవసాయ విభాగానికి చెందినవారు ప్రధాన పంటల్లో అంతర పంటల సాగు మోడల్ నమూనాను రైతులకు పరిచయం చేస్తున్నారు. ఈ మోడల్లో రైతు ప్రతినిత్యం పంటల సాగు నుంచి ఆదాయం గడించవచ్చు. ఇలాంటి మోడల్నే కృష్ణా జిల్లా ముర్సిపూడి గ్రామంలోని రైతు వెంకట్రావు క్షేత్రంలో ప్రయోగాత్మకంగా చేపట్టారు. ఇప్పుడిప్పుడే దిగుబడులు ప్రారంభమవుతున్నాయి.
ఈ మొర్స్పుడి గ్రామంలో ఒక మొర్స్పుడి యూనిట్ కింద రెండు మూడు గ్రామాలను కలిపి ఒక యూనిట్గా తీసుకొని మేము ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతుల కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే విజయవాడ నుంచి వచ్చినటువంటి ఒక వెంకట్రావు అనే రైతు తనకున్న ఐదు ఎకరాల పొలంలో ఈ యొక్క ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటించే విధంగా మేము తయారు చేయడం జరిగింది. ఈ ఐదు ఎకరాల పొలంలో పలు రకాల పంటలు, అంటే రైతుకి మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో రకమైనటువంటి పంటలు పండించే దిశలో ఆ రైతుని తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈ యొక్క మోడల్ని ఈ ఐదు ఎకరాల భూమిలో వచ్చేసి ప్రధాన పంట కొబ్బరి, మామిడి ఉండగా వాటితో పాటు పండ్ల పండ్ల తోటలు కూడా వేయించడం జరిగింది. పండ్ల మొక్కలలో సీతాఫలము, పైనాపిల్, షుగర్కి సంబంధించినటువంటి షుగర్లెస్ వివిధ రకాల మొక్కలు, అదేవిధంగా జామ, పొప్పాయి, మామిడి మొదలగున ఈ పండ్ల మొక్కలు, సీతాఫలం పండ్ల మొక్కలు వేయించి అన్ అందులోనే అంతర పంటగా కొబ్బరిలో కూడా పసుపు, గడ్డ జాతికి సంబంధించినటివి, అదేవిధంగా ఆకుకూరలకు సంబంధించినటివి గోంగూర, తోటకూర, ముఖ్యంగా మిర్చి పంటను కూడా ఇదే పద్ధతిలో అంతర పంటగా కూడా సాగు చేయడం జరిగింది. ఈ మిర్చిలో కూడా మళ్ళీ ఈ పలు పంటల విధానంలో మన యొక్క ఈ పురుగు యొక్క ఉధృతిని తెలుసుకోవడానికి ఎర్ర పంట కింద బంతి, ఆముదం మొక్కలను కూడా ఈ యొక్క ఫార్మింగ్లో ఉంచడం జరిగింది. సో ఇలా పలు రకాల పంటలు వేయడం వల్ల ఒక ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క రకమైనటువంటి క్రాప్ రైతుకు అందించాలన్న ఉద్దేశంతో మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో ఒక రకమైనటువంటి పంట ఈ ఫార్మింగ్లో ఉండాలన్న ఉద్దేశంతో పలు రకాల పంటల విధానాన్ని ఈ యొక్క రైతుతో మేము అవలంబించడం జరిగింది.